పోలీస్ ట్రైనింగ్ చేసినప్పుడు గట్టిగా వర్కౌట్ చేసినప్పుడు ఎంతైతే పొట్టుందో ఇప్పుడు కూడా అంతే ఉందండి. లాజిక్ అర్థం కాలేదా? అంటే అప్పుడు ఎంత వర్కౌట్ చేస్తాం, ఎంత తక్కువ డైటే పెడతారండి ఆ టైపులో. అయినా కానీ ఇప్పుడు కంటే అప్పుడే ఒక అంగుళం పొట్ట ఎక్కువ ఉండేది. మరి ఇప్పుడు ఏజ్ పెరిగింది కదా, పదేళ్ళు పదిహేను ఏళ్ళు దాటిపోయిందండి. మెటబాలిజం పడిపోతుంది, జనరల్గా అన్నీ పెరుగుతూ ఉంటాయి కదా. అయినా కానీ రాలేదు అంటే నేను ఆచరించిన టిప్స్ చెప్తానండి. మెటబాలిజం మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, శరీరానికి కావాల్సింది మెటబాలిజమే. మనం పొలోమని జిమ్కి వెళ్ళి వర్కౌట్లు చేసినా, పెద్ద పెద్ద రన్నింగ్లు చేసినా, ఏది చేసినా మెటబాలిజం ఇంప్రూవ్ అవ్వడానికి అంటే తేలిగ్గా చెప్పాలంటే తిన్నది వంట పట్టేయడం, అరిగిపోవడం అండి. అది ప్రాబ్లం ఉంది చాలా చోట్ల. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం ఎలా అనేది చాలామంది సైంటిఫిక్గా చెప్తున్నారు, కానీ నేను కాస్త అర్థమయ్యేలా చెప్తానండి. మళ్ళీ గుర్తుంచుకోండి, అర్థమయ్యేలా చెప్తాను. ఓ విపరీతమైన వర్కౌట్లు, కడుపు మార్చుకోవడాలు అక్కర్లేదు. మీరు రోజు ఏదైతే తింటున్నారో అందులో చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి. రోజు చేసే పనుల్లో చేంజెస్ చేసుకోండి. ముందు స్వీట్ తగ్గించేయండి, మ్యాక్సిమం షుగర్ అండి, పంచదార రిలేటెడ్ అన్ని కోలాల దగ్గర నుంచి అన్నీ మ్యాక్సిమం ఎంత తగ్గించగలిగితే అంత తగ్గించండి. ముందే చెప్తున్నా. పది గంటల లోపు తింటాం కదా, మంచి ప్రోటీన్ తీసుకోండి. మంచి ప్రోటీన్ అని కొట్టండి, గూగుల్ చేయండి, అది మాత్రమే తీసుకోండి. ఏది పది గంటల లోపు తీసుకునేది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో నిద్ర అండి, మంచి నిద్ర కూడా పోండి. ఏది ఏడెనిమిది గంటలు దున్నపోతులా పడుకోవాలంటాను చూడండి, ఆ నిద్ర అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. అలాగే ఉదయాన్నే వామ్ వాటర్, కాస్త గోరువెచ్చటి నీటిలో జీలకర్ర వేసి తీసుకోండి. రోజు తీసుకోక్కర్లేదు, డే బై డే తీసుకోండి. మిగిలిన రోజు నిమ్మ తీసుకోండి, ఉసిరి పొడి కానీ నిమ్మ కానీ వేసుకొని ఒక లీటర్ వాటర్ లీటర్ వాటర్ కొట్టేసేయండి అంతే, ఇంక ఏం ఆలోచించొద్దు, నేను మళ్ళీ చెప్తున్నాను. తర్వాత వచ్చి ఎక్కువసేపు కూర్చుండిపోయి ఎక్కువసేపు పడుకుండిపోయి డే టైం గురించి చెప్తున్నాను. నించోడాన్ని అలవాటు చేసుకోండి, నించోడాన్ని ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నించోడాన్ని ఎంజాయ్ చేయండి. అలాగే రిచ్ ఫైబర్ ఎక్కడ ఉంటుందో చూడండి. కూరగాయలు, పళ్ళు, తృణధాన్యాలు వీటిల్లో రిచ్ ఫైబర్ ఉంటుందండి, దాన్ని యాడ్ చేసుకోండి. ఎక్కడ మీ డైట్లోకి దాన్ని యాడ్ చేసుకోండి. ఇక వర్కౌట్ పొలోమని చేయక్కర్లా, మినిమం ఓ బ్రిస్క్ వాకింగ్ ఒక అరగంట అయినా ఉండేలా చూడండి. ఇక కాస్త పుషప్స్ దగ్గర నుంచి సిటప్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, డైలీ ఒకటి రెండు సెట్లు అవి కూడా చేయండి. ఖచ్చితంగా మీరు కూడా నాలాగే అయిపోతారు. నాలాగంటే ఓ కండలు తిరిగి కాదండి, మీకు తెలుసు కదా, టోన్డ్ బాడీ, స్లిమ్గా ఉంటాం. నేను ఆ రోజు ఇరవై సంవత్సరాల కిందట వెయిట్ ఎంత ఉన్నానో ఈ రోజు కూడా అదే వెయిట్ మెయింటైన్ చేస్తున్నాను. ఇంకా డీటెయిల్డ్గా కావాలి, ఒక అరగంట మొత్తం చెప్పండి అని అడుగుతున్నారు కొంతమంది. యూట్యూబ్లో ఇస్తున్నానండి, యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ కూడా ఇస్తున్నాను. పైన బయోలో లింక్ ఉంది చూడండి, అక్కడికి వెళ్ళి యూట్యూబ్ ఛానల్ పట్టుకొని ఒక లైక్ కొడితే, అంటే డీటెయిల్డ్గా లైఫ్ స్టైల్ ఒక్కటి పాడైపోయి మొత్తాన్ని పాడు చేస్తుంది కదండి. ఆ లైఫ్ స్టైల్లో చిన్న చిన్న పొరపాట్లు మార్చాలని నా ప్రయత్నం. మీరు కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు. Thank you.